జగిత్యాల మున్సిపల్ ఎన్నికల అభ్యర్థుల ఎంపికలో నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతోందని మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మండిపడ్డారు. జగిత్యాలలోని తన నివాసంలో పార్టీ శ్రేణులతో సమావేశమైన ఆయన ఇతర పార్టీల నుంచి వచ్చిన వారి వల్ల దశాబ్దాలుగా జెండా మోసిన వారికి గుర్తింపు లేకుండా పోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. తాను చేసిన తప్పేంటో అధిష్టానం చెప్పాలని, కార్యకర్తల హక్కుల కోసమే తాను మాట్లాడుతున్నానని స్పష్టం చేశారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తల గెలుపు కోసం ప్రచారం చేస్తానని, ప్రజలే ఆ అవకాశవాదులకు బుద్ధి చెబుతారని ఆయన పేర్కొన్నారు.
ఒక క్రమశిక్షణ గల కార్యకర్తలుగా తోడు నిలవడం జరిగిందో ఇవాళ మేము హక్కుగా భావిస్తారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇవాళ పొందబోయే ఫలితం ఏదైతుందో వాళ్ళ హక్కుగా భావిస్తారు. ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో ప్రవాహానికి ఎదురీతలో పొందలేని ఫలితం ఇవాళ ప్రవాహానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అందరం గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఇవాళ మున్సిపల్ పాలక మండలిలో కౌన్సిలర్గా ప్రతి కార్యకర్త ఏం కోరుకుంటాడు పాపం. ఇవాళ కింది స్థాయి కార్యకర్తలు కోరుకునేది కౌన్సిలర్, అంతకంటే ఎక్కువ పొందగలిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. మీరు ఎవరైనా కానీ కష్టకాలం లోపల ఏదైతుందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నీడలో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఉన్నటువంటి కార్యకర్తలు కాబట్టి ఏదైతున్నదో ఇవాళ ఈ కౌన్సిలర్ పోటీ చేసే అవకాశం లభించాలని కోరుకోవడం సహజమని.